పృథ్వీ వైజాగ్ వెళ్ళటానికి బట్టలు సర్దుకుంటూ ఉంటాడు. పృథ్వీ, నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండు పృథ్వీ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదమ్మా, నేను వెళ్ళాలి, నా మనసు కుదుట పడ్డాక తప్పకుండా మళ్ళీ వస్తాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే అప్పుడే కొండమ్మ పృథ్వీ రూమ్లోకి వస్తుంది. కొండమ్మను చూసిన జాబిలి, ఏయ్ నువ్వు మళ్ళీ ఎందుకొచ్చావే? ఆ పున్నమి ఏం చెప్పి పంపించింది నీకు? నువ్వు ఆ పున్నమి ఇద్దరు కలిసి నా జీవితాన్ని నాశనం చేశారు అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటుంది. నిన్నేనే మళ్ళీ ఎందుకు వచ్చావో చెప్పు అని చెప్పి జాబిల్లి కొండమ్మమై చేయి చేసుకోబోతూ ఉంటే ఆగు జాబిల్లి అని చెప్పి పృథ్వీ అంటాడు. కొండమ్మ ఎందుకు వచ్చావు అని చెప్పి పృథ్వీ అడగగానే, వకీల్ సాబ్ నీకోసం పున్నమి బయట ఎదురు చూస్తుంది, మీతో ఏదో పున్నమి మాట్లాడాలంట అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటుంది. ఇక పృథ్వీ ఆలోచిస్తూ ఉంటాడు. నా కొడుకు ఎవరితో మాట్లాడ్డు, నువ్వు వెళ్ళి దానికి చెప్పుపో అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి గారు, భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటానికి ఒకళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, మాట్లాడ్డని మీరు చెప్తే ఎలా కుదురుతుంది, అది వకీల్ సాబ్ చెప్పాలి అని చెప్పి కొండమ్మ అంటుంది. ఏంటే భార్యాభర్తలు అంటున్నావు, ఎవరు భార్యాభర్తలు, అసలు జరిగిందే పెళ్లి కాదంటుంటే అని చెప్పి జాబిల్ అంటూ ఉంటే ఆ విషయం కూడా మీరు చెప్పకూడదు జాబిల్లమ్మ, పృథ్వీ బాబే చెప్పాలి అని చెప్పి కొండమ్మ అంటుంది. ఇక మరోవైపు పున్నమి పృథ్వీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నా కొడుకు ఎవరితో మాట్లాడు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. అమ్మ ఒక్కసారి అసలు ఏంటో కనుక్కొని వస్తాను అని చెప్పి పృథ్వీ అంటాడు. పృథ్వీ ఇంకా ఏంటి దాంతో మాట్లాడేది, మళ్ళీ నిన్ను మాయ చేయాలని చూస్తుంది అని చెప్పి లక్ష్మి అనటంతో, ఇంకా మాయ చేయటానికి నా దగ్గర ఏం మిగిలిందమ్మా, వెళ్ళి మాట్లాడతాను, ఇంకోసారి నన్ను కలవద్దని చెప్తాను అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక బయట వెయిట్ చేస్తున్న పున్నమి దగ్గరికి పృథ్వీ వెళ్తాడు. ఏంటి నాతో ఇంకా ఏదో మాట్లాడాలన్నావంట, నాతో మాట్లాడటానికి ఇంకేం మిగిలింది అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. వకీల్ సాబ్, నేను చేసింది తప్పు కావచ్చు, కానీ మిమ్మల్ని నాశనం చేసేదైతే కాదు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, నువ్వు చేసింది ముమ్మాటికి తప్పే, చ నీతో మాట్లాడనుకోవటం నాదే తప్పు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. వకీల్ సాబ్, నన్ను భార్యగా స్వీకరించమని అడగటానికి మీ దగ్గరకు రాలేదు, మునుపటి ఫ్రెండ్లానైనా నాతో మాట్లాడండి అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. ఇది చెప్పడానికే వచ్చావా అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే, అది కాదు వకీల్ సాబ్, మీకు ప్రాణగండం తప్పితే గనక మీతో కలిసి గుడికి వచ్చి అమ్మవారి మొక్కు తీర్చుకుంటానని మొక్కుకున్నాను, అందుకే ఒక్కసారి గుడికి వెళ్ళొద్దాం వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే లక్ష్మి జాబిల్లి ఇద్దరు కూడా అప్పుడే వస్తారు. ఏయ్ నా కొడుకు నీతో రాడు, ఇక్కడ నుంచి మర్యాదగా వెళ్ళిపో అని చెప్పి లక్ష్మి అంటుంది. అదేంటి లక్ష్మి గారు అలా మాట్లాడుతున్నారు? ఒకవేళ ఇప్పుడు మొక్కు చెల్లించుకోపోతే గనక పృథ్వీబాబు కుటుంబంలో ఎవరో ఒకరికి ప్రాణగండం ఉంటుంది, అది ఎవరికో కాదు పృథ్వీబాబు కన్నతల్లికే అని చెప్పి కొండమ్మ చెప్పడంతో పున్నమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నేనే కావాలని అలా చెప్తున్నా అని చెప్పి కొండమ్మ పున్నమికి సైగ చేస్తుంది. అత్తయ్య ఇది చెప్పేదంతా అబద్ధం అత్తయ్య, దీని మాటలు నమ్మకండి అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. వామ్మో అసలు ఇది గూడెం పిల్ల, ఏం చేసినా చెయ్యొచ్చు, ఈ గొడవంతా ఎందుకు, ఒక్కసారి గుడికి వెళ్ళి మొక్కు చెల్లించుకుంటే పోతుంది కదా, లేకపోతే నా ప్రాణమే పోతుంది. సరే నేను చెప్తున్నాను పృథ్వీ, గుడికి ఈ ఒక్కసారి ఈ పున్నమితో కలిసి వెళ్ళిరా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే పృథ్వీతో పాటు నేను కూడా వెళ్తాను అత్తయ్య అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటుంది. నువ్వెందుకు మధ్యలో పానకంలో పుడకలాగా, వాళ్ళిద్దరంటే భార్యాభర్తలు వెళ్తున్నారు, వాళ్ళకు తోడుగా నేనున్నాను కదా, నేను వెళ్తాలే, రండి వకీల్ సాబ్ మీరు అని చెప్పి కొండమ్మ పృథ్వీ చేతిని పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటుంది. అత్తయ్య భయాన్ని అడ్డు పెట్టుకుని పృథ్వీ నీళ్లు గుడికి తీసుకెళ్లారు, వీళ్ళ సంగతి చెప్పాలి అని చెప్పి జాబిల్లి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అగ్నిదేవ్ ఒక నిర్మానుష ప్రదేశానికి నారాయణమ్మ భర్తను తీసుకెళ్లి చంపాలనుకుంటూ ఉంటాడు. అగ్నిదేవ్ గారు, మీరు చెప్పిందల్లా చేశాము, ప్లీజ్ మమ్మల్ని వదిలిపెట్టండి, మీకు దండం పెడతాం అని చెప్పి అంటూ ఉంటాడు. మీ దండాలకు ఆశపడితే కనుక రేపు మాతో మీరు దండాలు పెట్టించుకుంటారు, అయినా మిమ్మల్ని ఎలా వదిలిపెడతాం అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. నా భార్యతో చెప్తాను, మీ గురించి ఏ విషయం కూడా రాజమహల్లో చెప్పొద్దని చెప్తాను, ప్లీజ్ అగ్నిదేవ్ గారు వదిలిపెట్టండి అని చెప్పి నారాయణమ్మ భర్త బతిలాడుతూ ఉంటే నీ భార్య వస్తుంది, అయితే నీ భార్యకు చెప్పు అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. నా భార్య ఇక్కడికి ఎందుకు వస్తుంది అని చెప్పి అతను అడుగుతూ ఉంటే కాకితో కబురంపినా సరే భర్త ఎక్కడుంటే భార్య అక్కడికి వస్తుంది అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. అప్పుడే నారాయణమ్మ అటుగా వస్తూ ఉంటుంది. నారాయణమ్మ, నీ భర్త ఇడుగో ఇక్కడే ఉన్నాడు రా అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఒరే, ఆ నారాయణమ్మ ఇక్కడికి రాగానే ఇద్దరిని కలిసి వేసేయండి అని చెప్పి అగ్నిదేవ్ రౌడీలకు చెప్తూ ఉంటే మీరు చేస్తుంది మోసం, పాపం, మీరు చెప్పిందల్లా చేస్తే నా భార్యను చంపాలనుకుంటారా అని చెప్పి నారాయణమ్మ భర్త అంటూ ఉంటే మానవ సహజం ఇది, ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళు ఇలానే మోసం చేస్తూ ఉంటారు, నా టైం వచ్చినప్పుడు నేను, మీ టైం వచ్చినప్పుడు మీరు అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఇక నారాయణమ్మ రాగానే నారాయణమ్మ నీ భర్త ఇడుగో అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. బాబుగారు, మీరు చెప్పిన విధంగానే రాజమహల్లో రాజమాతకు మీ అమ్మాయే జాబిల్ అని చెప్పి అందరూ నమ్మేలా చేశాను, ప్లీజ్ బాబుగారు నేను చెప్పింది వినండి, నా భర్తను వదిలేయండి అని చెప్పి నారాయణమ్మ బ్రతిమలాడుతూ ఉంటే ఒరే నేను వెళ్తున్నాను, పని పూర్తి చేసి నాకు ఫోన్ చేయండి, వీళ్ళిద్దరిను వేసేయండి అని చెప్పి అగ్నిదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నారాయణమ్మను రౌడీలు కత్తితో పొడబోతూ ఉంటే నారాయణమ్మ రౌడీలను కొడుతూ ఉంటుంది. ఇక నారాయణమ్మ భర్త కూడా కొంతమంది రౌడీలను కొడుతూ ఉంటాడు. ఏమయ్యా ఆ రౌడీలను బాగా కొట్టు, ఇద్దరం పారిపోదాం తొందరగా రా అని చెప్పి నారాయణమ్మ అంటూ ఉంటుంది. ఇద్దరు కూడా కొంచెంసేపు రౌడీలతో ఫైట్ చేసి ఇద్దరు పారిపోతూ ఉంటారు. ఇక నారాయణమ్మ అలా పారిపోతూ ఒక చెట్టు పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. రౌడీలు ఎటో వెళ్ళిపోయిందని చెప్పి డైవర్ట్ అయిపోతారు. ఇక మరోవైపు పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా కారులో గుడికి వెళ్తూ ఉంటారు. వకీల్ సాబ్ మౌనంగా ఉంటే కార్ జర్నీ చేయబుద్ధి కావట్లేదు వకీల్ సాబ్, ఏదో ఒకటి మాట్లాడండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి వకీల్ సాబ్ ఏం మాట్లాడట్లేదు, జాబిల్లి గురించి ఆలోచిస్తున్నారా ఏంటి అని చెప్పి కొండమ్మ అంటూ ఉంటే కాదు, గుడికి వచ్చా, గుడి ఎంత దూరం ఉంటుందా అని ఆలోచిస్తున్నా అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక గుడి దగ్గరకు వస్తారు. వకీల్ సాబ్ కారు ఒక్కసారి ఆఫ్ చేయండి, పూలు కొనుక్కొస్తా అని చెప్పి పున్నమి పూల షాప్ దగ్గరకు వెళ్ళి పూలదండ మల్లెపూలు కొనుక్కుంటుంది. వకీల్ సాబ్ పూలకి డబ్బులు ఇవ్వండి అని చెప్పి పున్నమి చెప్పగానే వకీల్ సాబ్ మూతి ముడుచుకొని ఉంటాడు. అది చూసిన పూలమ్మావిడ, ఏంటి కొత్తగా పెళ్ళైనట్టుంది, చిలక గోరింకలా ఉన్నారు, మీ ఇద్దరిని చూస్తుంటే నరదిష్టే తగిలేలా ఉంది, ఇంటికెళ్ళి దిష్టి తీపించుకోండి అని చెప్తూ ఉంటుంది. బాబుగారు ఎందుకు అంత కోపంగా ఉన్నారమ్మా అని చెప్పి పున్నమిని అడుగుతూ ఉంటుంది. కొత్తగా పెళ్ళైంది కదా, మాట మాట వస్తూ ఉంటుందిలే అని చెప్పి కొండమ్మంటుంది. ఈ లోపల ఒక తాగుబోతు వచ్చి, ఏంటి మల్లెపూలు చేతిలోనే పట్టుకున్నావు, తల్లో పెట్టమంటావా అని చెప్పి పున్నమిని అడుగుతూ ఉంటాడు. ఇక పున్నమి ఆ తాగుబోతు అతన్ని కొట్టబోతూ ఉంటే, పున్నమి నీ కుస్తీ పోటీలను మొదటి నుంచి చూస్తూనే ఉన్నాను, భార్యను ఎవరైనా ఏదంటే భర్త కోపం వస్తుంది, కాస్త నీ హీరో కూడా టైం ఇవ్వు పున్నమి అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటుంది. ఇక ఆ తాగుబోతు మాటలకు పృథ్వీ కోపం వచ్చి ఆ తాగుబోతుని బాగా కొడతాడు. బాబు, భార్యాభర్తలిద్దరూ ఎడముఖం పెడముఖంగా ఉంటే మధ్యలో ఇలాంటి వాళ్ళు వచ్చి దూరాలనుకుంటారు. నీ భార్య తల్లో నువ్వే మల్లెపూలు పెట్టు, అప్పుడు ఎవరు కూడా నీ జోలికి నీ భార్య జోలికి రారు అని చెప్పి పూలమ్మేవాడు చెప్పడంతో ఇక పృథ్వీ పున్నమి తల్లో పూలు పెడుతూ ఉంటాడు. ఇక పున్నమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. వకీల్ సాబ్ ఇక కారు పోనివ్వండి, చాలా thanks Vakeel సాబ్, అతనెవరో వచ్చి నన్ను ఏడిపిస్తూ ఉంటే మీలో భర్త బయటకు వచ్చాడు, కనీసం నా మీద ప్రేమ లేకపోతే పోయింది, నా పైన భార్య అనే బాధ్యత అయినా ఉంది, అందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, నీ స్థానంలో ఎవరున్నా సరే నేను ఇదే చేస్తాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక పున్నమి, పృథ్వీ, కొండమ్మ ముగ్గురు కూడా అమ్మవారి గుడికి వెళ్తారు. పంతులు గారు పున్నమిని చూసి, ఏమ్మా పున్నమి బాగున్నావా, అమ్మవారి మొక్కు చెల్లించుకోవడానికి వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును పంతులు గారు అని చెప్పి పున్నమి చెప్తుంది. వకీల్ సాబ్ 20 ప్రదక్షిణలు చేయాలి, అది కూడా భార్యాభర్త ఇద్దరు ఒకరి చేతిని ఒకరు పట్టుకొని ప్రదక్షిణ చేయాలి అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అలా చేయాలని నేను ఎక్కడా వినలేదే అని చెప్పి పృథ్వీ అంటాడు. అమ్మాయి చెప్పింది కరెక్ట్ బాబు, కొత్తగా పెళ్ళైన దంపతులు ఎవరైనా సరే ఒకరి చేతిని ఒకరు పట్టుకొని ఇక్కడ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక పున్నమి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ, నేను వకీల్ సాబ్తో సంతోషంగా ఉండాలని కోరుకున్నాను, నన్ను దీవించావు. వకీల్ సాబ్ని ప్రాణాపాయం నుంచి బయటపడేలా చేయమని చెప్పాను, అప్పుడు కూడా దీవించావు. ఇప్పుడు మళ్ళీ కోరుకుంటున్నానమ్మా, నా భర్తతో నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. నా భర్త జాబిల్లిని ప్రేమిస్తున్నాడు, జాబిల్లి పూర్తిగా తన మనసులో నుంచి తొలగిపోయేలా చూడు, నా పైన ప్రేమ కలిగేలా చూడు. అలాగే వకీల్ సాబ్ ఏ మాత్రం కూడా బాధపడకుండా ఇదంతా జరగాలమ్మా అని చెప్పి పున్నమి అమ్మవారికి నమస్కారం చేసుకొని పృథ్వీ చేతిని పట్టుకొని ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కొండమ్మ కూడా, నా భర్త నన్ను భార్యగా స్వీకరించేలా చూడు, నేను కూడా నా భర్తను తీసుకొచ్చి ప్రదక్షిణ చేస్తాను తల్లి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక పృథ్వీ పున్నమి ప్రదక్షిణ చేయటం పూర్తయి అమ్మవారి దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.